అందరికీ నమస్కారం. నేను మీ కాంక్ష గంగాపురం. ఎలక్షన్లు అంటే ఒకప్పుడు బ్యాలెట్ పేపర్స్ గుర్తొచ్చేవి, కానీ వాటి ప్లేస్ను ఈవీఎంలు రిప్లేస్ చేశాయి. చాలా ఏళ్లుగా పోలింగ్ సెంటర్లలో ఆ యంత్రాలనే మనం చూస్తున్నాం. మరి ఇంతకీ ఈవీఎంలు ఎలా పనిచేసేవి? తొలి మెషిన్ని ఎప్పుడు వాడారు? బ్యాలెట్ పేపర్ బెటరా లేక ఈవీఎం సేఫా? ఇలాంటి వివరాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడాల్సిందే. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్, షార్ట్ కట్లో evm, ఓట్లను రికార్డ్ చేయడంతో పాటు లెక్కించేందుకు ఉపయోగించే ఎలక్ట్రానిక్ డివైస్ ఇది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో కేరళలోని పర్వూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగిన ఎలక్షన్లలో తొలిసారిగా ఈవీఎంని వినియోగించారు. ఈవీఎంలో ముఖ్యమైనవి బ్యాలెట్ యూనిట్ మరియు కంట్రోల్ యూనిట్. వాటితో పాటుగా voter verifiable paper audit trail అంటే vvpat కూడా ఉంటుంది. కంట్రోల్ యూనిట్ ను ప్రిసైడింగ్ ఆఫీసర్ ఆధీనంలో ఉంచుతారు. బ్యాలెట్ యూనిట్ మరియు vvpat ను ఓటింగ్ కంపార్ట్మెంట్లలో ఏర్పాటు చేస్తారు. ఓటర్ తన ఓటును వేసే ముందు ప్రిసైడింగ్ ఆఫీసర్ కంట్రోల్ యూనిట్ లోని బ్యాలెట్ బటన్ ను నొక్కాల్సి ఉంటుంది. ఆ తర్వాతే ఓటు వేసే హక్కును వినియోగించుకునే వీలు కలుగుతుంది. బ్యాలెట్ యూనిట్ లో పదిహేను మంది అభ్యర్థుల పేర్లు, గుర్తులతో పాటు నోటా బటన్ కూడా ఉంటుంది. ఒకవేళ అంతకన్నా ఎక్కువ మంది పోటీ చేస్తే మరో బ్యాలెట్ యూనిట్ ను వాడుతారు. అలా ఒక్క evm కు ఇరవై నాలుగు బ్యాలెట్ యూనిట్లను అనుసంధానించవచ్చు. బ్యాలెట్ యూనిట్ పై ఓటర్ తనకు నచ్చిన అభ్యర్థి గుర్తుకు ఎదురుగా ఉన్న బ్లూ బటన్ ని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అలా నొక్కగానే రెడ్ లైట్ వెలుగుతుంది. మనం ఎవరికైతే ఓటు వేయాలనుకుంటున్నామో ఆ క్యాండిడేట్ సీరియల్ నంబర్, పేరు, గుర్తు చూపించే పేపర్ స్లిప్ vvpat window ద్వారా ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది. తర్వాత డ్రా బాక్స్ లో పడిపోతుంది. ఆ వెంటనే బీప్ సౌండ్ కూడా వినిపిస్తుంది. అలా జరిగితేనే ఓటు నమోదు అయినట్లు లెక్క. ఒక్కో ఈవీఎంలలో గరిష్టంగా రెండు వేల ఓట్లను రికార్డ్ చేయవచ్చు. కానీ ఎలక్షన్స్ లో మాత్రం పదిహేను వందల ఓట్లను మాత్రమే నమోదు చేస్తారు. ఎలక్షన్ పూర్తయిన తర్వాత ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరుస్తారు. కౌంటింగ్ రోజున అభ్యర్థులు మరియు ఎలక్షన్ ఆఫీసర్ల సమక్షంలోనే వాటిని తెరుస్తారు. క్యాండిడేట్ మరియు కౌంటింగ్ ఏజెంట్స్ల ముందు ఓట్లను లెక్కిస్తారు. కంట్రోల్ యూనిట్ లోని టోటల్ బటన్ ఇందుకు ఉపయోగపడుతుంది. కౌంటింగ్ పూర్తయిన తర్వాత vvpat స్లిప్పులను బయటకు తీసి వాటిని ఒక బ్లాక్ కవర్ లో వేసి భద్రపరుస్తారు. ఇంకో విషయం ఏంటంటే ఈవీఎంలకు కరెంట్ సరఫరా అవసరం లేదు. బ్యాటరీలతోటే ఇవి పనిచేస్తాయి. పోర్టబుల్ గా ఉండే వీటిని ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్ కు తరలించడం చాలా ఈజీ. ట్రాన్స్పరెన్సీగా మరియు సమర్థవంతంగా ఎన్నికలు జరిగేందుకు ఈవీఎంలు ఉపయోగపడతాయి. అందుకే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వీటిని ఉపయోగిస్తోంది. మరి మీరు తొలిసారిగా ఓటు హక్కును వినియోగించుకుంటారా, లేక ఇది వరకు ఈవీఎంలలో ఓటు వేసిన ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కమెంట్లలో చెప్పండి. చూశారు కదా ఈవీఎంలకు సంబంధించిన విశేషాలు. ఇంకా ఇలాంటి ఆసక్తికర అంశాల కోసం Telugu now channel వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.